ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం కందులూరులో ఎన్టీఆర్ నూతన విగ్రహాన్ని ఆవిష్కరించారు టీడీపీ నేతలు. ఎన్టీఆర్ తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పారని మంత్రి అన్నారు. ప్రజల కోసం ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని అందరి హృదయాల్లో నిలిచారన్నారు. రెండు రూపాయలకు కిలో బియ్యం, జనతా వస్త్రాలు లాంటి పథకాలు ఎన్టీఆర్ హయాంలోనే వచ్చాయని గుర్తు చేశారు.
ఒంగోలు మహాన ఇక్కడ విగ్రహావిష్కరణ చేయాలని చెప్పేసి రెండు రోజుల్లోనే మీరు చాలా ఉత్సాహపడ్డారు. కానీ ఆ రోజు ఈ కార్యక్రమానికి లోకేష్ బాబు గారు షెడ్యూల్లో లేనందువల్ల నిరుత్సాహపడ్డారు. ఏది ఏమైనప్పటికీ కూడాను కందులూరు గ్రామంలో ఇద్దరి విగ్రహాలు ఏర్పాటు చేసింది, అది కూడా చాలా తక్కువ సమయంలో ఏర్పాటు చేసేందుకు కందులూరు గ్రామ తెలుగుదేశం పార్టీని, తెలుగు యువతని మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మన గ్రామాన్ని చూసుకుంటే ప్రతిపక్షంలో అమరావతి రైతులు వచ్చినప్పుడు తొలి స్వాగతం మన నియోజకవర్గంలో కందులూరులోనే ఘనంగా స్వాగతం పలికినటువంటి మీరు, ఆ రోజు తర్వాత వచ్చినటువంటి మహానాడుకి తరలి రావడంలో కూడా ఒంగోలు పక్కనే మనందరం కూడా రావటం, అక్కడి నుంచే పార్టీకి ఉత్తేజం రావడం అనేది కూడా మనం మర్చిపోలేని విషయం.